కేసీఆర్ గారు ఆయన మాట మీద ఉంటాడు. పోయినసారి రైతు బంధు నాలుగు వేలు ఇచ్చిండు, మళ్ళా గెలిస్తే ఐదు వేలు అన్నాడు, వచ్చిందా లేదా ఐదు వేలు? పోయినసారి పింఛన్ వెయ్యి రూపాయలు ఇచ్చిండు, మళ్ళా గెలిస్తే రెండు వేలు ఇస్తా అన్నాడు, రెండు వేలు చేసిండా లేదా? ఆడపిల్ల పెళ్లికి యాభై వేలు ఉండే కళ్యాణ లక్ష్మి, గెలిస్తే లక్ష చేస్తా అన్నాడు, లక్ష చేసిండా లేదా? ఇట్లా ఒక్కటి కాదు, చెప్పిన ప్రతి పని చేసిండు కేసీఆర్. రేపటికి కూడా కొత్త మేనిఫెస్టో తయారైతున్నది. ఇలా ఎవడు ఎన్ని ట్రిక్కులు చేసినా హ్యాట్రిక్ కేసీఆర్దే, డౌటే లేదు. కొత్త మేనిఫెస్టో తయారైతుంది, ఆ శుభవార్త కోసం సిద్ధంగా ఉండండి. పోయినసారి నాలుగును ఐదు చేస్తాడు, ఐదు చేసిండు. వెయ్యిని రెండు వేలు చేస్తాడు, రెండు వేలు చేసిండు. మరి ఇప్పుడేం చెప్తాడో చూస్తామిగా. రెడీగా ఉండండి. అక్టోబర్ పదహారు వరంగల్లో బహిరంగ సభ ఉన్నది, దాంట్లో చెప్తాను కేసీఆర్ చెప్పిండు. బీఆర్ఎస్ మేనిఫెస్టో తయారైతున్నది. బీఆర్ఎస్ మేనిఫెస్టో వస్తే ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాల మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే. ఇక మైండ్ బ్లాకే. ఎందుకంటే మాట అంటే మాట కేసీఆర్ది, కాంగ్రెస్ వాళ్ళది అంతా జూటా.